ఇది డబ్బుని విపరీతంగా ప్రేమించే మరియు దేవుణ్ణి విపరీతంగా ప్రేమిస్తున్నానని మోసం చేస్తుండే దొంగ భక్తులు చెప్తున్నాను, కొద్దిగా వినండి. కనిపించని దేవుడికి ఏవైనా పెడతారు. అన్నం పెడతారు, నైవేద్యం పెడతారు, అరటిపళ్ళు పెడతారు, బిస్కెట్ పెడతారు, తినే తిండి ప్రతి ఒక్కటి, పొట్టేళ్ళ నుంచి మాంసాల నుంచి అన్నీ పెడతారు. అది ఏ I mean ఏ మతమైనా కూడా, ఏ కులమైనా కూడా పెడతారు. మతం మతం అంటే ముగ్గురు మూడు మతాల వాళ్ళు పెడతారు. మరి కనిపించే మనిషికి ఎందుకు పెట్టరు ప్రేమని? గాల్లో ముద్దులు పెడతాం, ఒంగొంగి ముద్దులు పెడతాం, భూమికి ముద్దులు పెడతాం, అన్ని ముద్దులు పెడతాం, అన్నీ చేస్తాం. కనిపించే మనిషికి మంచి ఎందుకు పెట్టలేము? అవునా కదా? కనిపించని దేవుడికి ఓయమ్మో కోటాను కోట్లు వేస్తాం, ఉండిలో వెళ్ళి ఒళ్ళు దండాలు పెడతాం వెళ్ళి వెళ్ళి. కానీ ఆయన చెప్పిన నీతిని మాత్రం పాటించం. అది అది మనిషి లక్షణం అంటే. ఏమయ్యా, డబ్బు సంపాదించి కళ్ళు మూసుకుపోయిండే అతి గొప్ప ధనికులు మరియు పొలిటీషియన్స్ మరియు లంచాలు తీసుకునే లంచగొండ్లు, వెధవలు, పనికిరాని వాళ్ళు. నేను ఒకటి అడుగుతున్నాను, కష్టపడి అంత దోచుకుంటున్నావే, కనిపించని దేవుడికి పెడతావే, వాడి దగ్గర లంచం తీసుకోవడం తప్పు అని నీకు తెలియదా? వాడిని చంపటం పాపం అని తెలియదా? కల్తీ లిక్కర్ అమ్మి ఇంతమందిని చంపేశాడే, వాడికి పుణ్యం వస్తుందా? బైబిల్ని పట్టుకోకుండా డైరెక్ట్గా వెళ్ళిపోతాడా మహాలోకాలకి? అయితే డైరెక్ట్గా వెళ్ళిపోయేటప్పుడు నిప్పులు నిల్చుకోమని చెప్పు, అగ్నిలో నిల్చుకోమని చెప్పు, డైరెక్ట్గా వెళ్ళిపోతాడు కదా స్వర్గానికి. మరి బతకడం ఎందుకు? బైబిల్ చదివే వాళ్ళంతా కూడా డైరెక్ట్గా స్వర్గానికి వెళ్ళిపోయేప్పుడు మరి ఇప్పుడే చచ్చిపోవచ్చు కదా. బతికి ఏం మీరు ఉద్ధరించేదంతా ఏం చేస్తారు, ఏం పీకుతారు? నేను అడుగుతున్నాను, బతికి మీరు ఉద్ధరించాల్సింది ఏంది? ఒక కుంటోడు బతుకుతున్నాడు, వాడేదో ఉద్ధరిద్దామని, గుడ్డోడు బతుకుతున్నాడు, వాడేదో ఉద్ధరిద్దామని. మరి మీరు బైబిల్ని చదివేశారు కదా, మీకు స్వర్గప్రాప్తి వచ్చేసింది కదా. మరి డైరెక్ట్గా వెళ్ళేసి ట్రైన్ కిందో, బస్సు కిందో, లేకపోతే నిప్పుల్లోనో, లేకపోతే కిరోసిన్ పోసుకోనో, లేకపోతే పెట్రోల్ పోసుకొని తగలబెట్టుకొని చచ్చిపోండి. డైరెక్ట్గా దేవుని దగ్గరికి వెళ్ళిపోతారు కదా, దేవుని బిడ్డలు కదా.